మిత్రులారా, మరొక వార్త ఇక్కడ హల్చల్ చేస్తోంది. janasena లో ఉండి ఎలక్షన్స్ ముందు ycp లోకి వచ్చిన pothina మహేష్ చాలా తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి పాలనా పగ్గాలు చేపట్టింది. మంత్రులుగా స్థానం దక్కించుకున్న వారి శాఖలు కూడా కేటాయించడంతో అందరూ పనులు మొదలు పెట్టేందుకు కసరత్తులు చేస్తున్నారు. ఇక ఇదే సమయంలో ఎన్నికలకు ముందు janasena నుంచి ycp లోకి వెళ్లిన pothina మహేష్ తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు కూటమిపై రెచ్చిపోయిన pothina మహేష్ చంద్రబాబు మొదటి సంతకమే సామాజిక మోసంపై చేశారన్నారు. అసలు చంద్రబాబు కూటమిలో సామాజిక న్యాయం ఎక్కడా అని ప్రశ్నించారు. బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, ముస్లింలను చంద్రబాబు అగౌరవపరిచారని pothina మహేష్ పేర్కొంటున్నారు. 2014లో ఉప ముఖ్యమంత్రి పదవిని ఒకటి నిమ్మకాయల చినరాజప్పకు, మరొకటి కేఈ కృష్ణమూర్తికి ఇచ్చారు. వీరిద్దరూ కాపు, గౌడ సామాజిక వర్గాలకు చెందినవారు. అయితే 2019లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి సామాజిక న్యాయం పాటిస్తూ 10 మందికి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చారని, BC, SC, ST, Kapu, minority సామాజిక వర్గాలకు ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చి సామాజిక న్యాయం పాటించారని pothina మహేష్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వైఎస్ జగన్ సోషల్ ఇంజనీరింగ్లో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చే ప్రయత్నం చేశారన్నారు pothina మహేష్. గతంలో జగన్ చేసిన దానికంటే మిన్నగా పనిచేయాల్సిన అవసరం ఉందని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉందని, కానీ అలా చేయలేదని ఆయన మండిపడ్డాడు. కేవలం పవన్ కళ్యాణ్కు మాత్రమే ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి మిగతా అన్ని వర్గాలను అవమానించారని, మంత్రివర్గ ఏర్పాటులో సామాజిక న్యాయం పాటించలేదని pothina మహేష్ తీవ్రంగా విమర్శిస్తున్నారు. పాలనా పగ్గాలు చేపట్టిన మొదటి రోజే సామాజిక మోసం చేశారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, పోరాటం చేయాల్సి వచ్చినప్పుడు, కేసులు పెట్టించుకోవాల్సి వచ్చినప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ కావాలని, కానీ పదవులు ఇచ్చే సమయంలో మాత్రం వారు ఎందుకు గుర్తు రాలేదని ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఇదేనా మీరు చేసిన సామాజిక న్యాయం అంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు pothina మహేష్. చంద్రబాబు తమ నిర్ణయంతో ఈ వర్గాలను అవమానించారని పేర్కొంటున్నారు. మంత్రి పదవులు సామాజిక సమీకరణాల మేరకు చేశామని చెబుతున్న చంద్రబాబు బీసీ, ఎస్సీ, మైనారిటీలకు ఉప ముఖ్యమంత్రి పదవి విషయంలో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు pothina మహేష్. ఇదేనా మీరు చేసిన సామాజిక న్యాయం అంటూ ఆయన నిలదీస్తున్నారు. చూడాలి దీనికి తెలుగుదేశం వర్గాల నుంచి, చంద్రబాబు నాయుడు నుంచి, వారి మంత్రివర్గ సహచరుల నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది అనేది. యా.